షిఫ్రా మరియు పూయా ప్రాణాలకు తెగించిన దైవభక్తి. షిఫ్రా మరియు పూయా పేర్ల అర్థం. షిఫ్రా ప్రకాశవంతమైనది, సౌందర్యవంతమైనది లేదా చక్కదనము అని అర్థం. చీకటిలో నిండిన ఫరో రాజ్యంలో పసిపిల్లల ప్రాణాలు కాపాడటం ద్వారా ఆమె ఒక గొప్ప వెలుగును, నిరీక్షణను నింపింది. ఆమె దైవభక్తి ఆమె జీవితాన్ని ప్రకాశవంతంగా మార్చింది. పూయ అర్థం ప్రకాశించు, ప్రకాశించబడినది, ప్రసవ వేదనలో ఊరటనిచ్చే శబ్దం అని అర్థాలు ఉన్నాయి. ఆత్మీయ అర్థం కష్టకాలంలో ఇజ్రాయేలు స్త్రీలకు ఆమె ఓదార్పుగా, ధైర్యంగా నిలిచింది. దేవుని దృష్టిలో ఆమె చేసిన పని అత్యంత శ్రేష్టమైనది. వారి పేర్లు అంత ఎంత అందంగా ఉన్నాయో వారి క్రియలు కూడా అంతకంటే అందంగా ఉన్నాయి. మరణం పొంచి ఉన్న సమయంలో వారు సౌందర్యవంతమైన మరియు ప్రకాశవంతమైన సాక్ష్యాన్ని ఇచ్చారు. హెబ్రీ స్త్రీలైన షిఫ్రా మరియు పూయాలను ఐగుప్తు ఫరో వీరిని మంత్రసానులుగా ఎందుకు నియమించాడు? రహస్యంగా నిర్మూలించడం. ఫరో నేరుగా తన సైనికులను పంపి పిల్లలను చంపమంటే హెబ్రీయులు తిరుగుబాటు చేసే అవకాశం ఉంది. అందుకే ప్రసవ సమయంలో సహాయం చేసే మంత్రసానుల ద్వారా రహస్యంగా మగపిల్లలను చంపాలని ప్లాన్ చేశాడు. అది ప్రసవంలో జరిగిన పొరపాటుగా కనిపిస్తుందని ఆయన భావించాడు. జనాభా నియంత్రణ. హెబ్రీయుల సంఖ్యలో బలపడి రేపు యుద్ధం వస్తే శత్రువులతో చేతులు కలిపి ఐగుప్తీయులను ఓడిస్తారనే భయం ఫరోకి ఉండేది. మగపిల్లలను చంపడం ద్వారా వారి సైనిక శక్తిని మరియు వంశాన్ని బలహీనపరచవచ్చని అనుకున్నాడు. చాలామంది పండితుల అభిప్రాయం ప్రకారం షిఫ్రా మరియు పూయా కేవలం ఇద్దరే మంత్రసానులు కాదు, వారు హెబ్రీ మంత్రసానులందరికీ ముఖ్యులు. అందుకే ఫరో నేరుగా వీరిద్దరిని పిలిపించి ఆజ్ఞాపించాడు. వారు ఈ పని చేస్తే మిగిలిన వారందరూ అనుకరిస్తారని ఆయన ఉద్దేశం. ఐగుప్తు జోష్యులు ఇంకా ఒక రక్షణ రక్షకుడు పుట్టబోతున్నాడని ఫరోకు చెప్పడం వల్ల ఆ రక్షకుడు పుట్టగానే తుడిచిపెట్టాలనే సాతాను కుతంత్రం ద్వారా ఇందులో ఉంది. ఫరో రాజు లెక్కలు తారుమారయ్యాయి. ఎందుకంటే ఆ మంత్రసానులు ఫరోకు భయపడటం కంటే దేవునికి భయపడటానికే ప్రాధాన్యత ఇచ్చారు.
ప్రాణాలకు తెగించిన దైవభక్తి. ఇజ్రాయేలు ఐగుప్తులో బానిసలుగా ఉన్నప్పుడు వారి సంఖ్య పెరగకుండా అడ్డుకోవాలని ఫరో రాజు ఒక క్రూరమైన ఆజ్ఞ జారీ చేశాడు. ఆ సమయంలో షిఫ్రా, పూయ అనే ఇద్దరు హెబ్రీ మంత్రసానులు చూపిన ధైర్యం అసమానమైనది. రాజు ఆజ్ఞ కంటే దేవుని భయమే మిన్న. ఐగుప్తు రాజు మంత్రసానులను పిలిచి హెబ్రీ స్త్రీలు ప్రసవించినప్పుడు పురుషుడు పుడితే చంపేయాలని, కుమార్తె అయితే బ్రతకనివ్వాలని ఆజ్ఞాపించాడు. అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి ఐగుప్తు రాజు తమకు ఆజ్ఞాపించినట్లుగా చేయక మగపిల్లలను బ్రతకనిచ్చారు. జ్ఞానంతో కూడిన సమాధానం. రాజు వారిని పిలిచి నిలదీసినప్పుడు వారు ఎంతో జ్ఞానంతో, హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీల వంటి వారు కారు, వారు చురుకైన వారు, మంత్రసాని వారి దగ్గరకు వెళ్ళకముందే వారు ప్రసవిస్తారు అని సమాధానమిచ్చారు. వారి ప్రాణాలకు ముప్పు ఉన్న దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి వారు ప్రాధాన్యత ఇచ్చారు. వారు దేవునికి భయపడినందుకు ఆయన వారి వంశంలను వర్ధిల్లచేశాడు. లోకపు అధికారులు లేదా పరిస్థితులు దేవుని వాక్యానికి వ్యతిరేకంగా మనల్ని ప్రేరేపించినప్పుడు మనం ఎవరికి భయపడాలి? షిఫ్రా మరియు పూయ మనకు నేర్పే పాఠం ఏంటి? మనుషులకు భయపడటం కంటే దేవునికి భయపడటం వల్ల మనకు మరియు మన వంశానికి ఆశీర్వాదం లభిస్తుంది. షిఫ్రా మరియు పూయ జీవితాలు మనకు ఒక గొప్ప ఆధ్యాత్మిక పాఠం. అట్టి కృప.